ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళకే లోక రక్షకుడు. ఎవరైతే నమ్మి బాప్తిసం తీసుకుంటారో వాళ్ళకే లోక రక్షకుడు. ఎవరైతే విడిచి పెడతారో వాళ్ళకే ఈయన లోక రక్షకుడు. ఈయన నీకు లోక రక్షకుడేనా? ఆలోచన చేసుకోండి. ఈయన నీకు లోక రక్షకుడు అనుకో, నీకు సమస్తం సమకూర్చబడి మేలే మేలు, మేలే మేలు. హల్లెలూయా. శాస్త్రులు ఉన్నారు, పరిచయులు ఉన్నారు. ఈ శాస్త్రుల పని, ఈ పరిచర్ల పని ఏదో ఒకటి దేవుని నిందించాలి, ఏదో ఒకటి దేవుణ్ణి గాయపరచాలి. ఈ శాస్త్రులు, ఈ పరిచర్లో ఏమందంటే దేవుణ్ణి ఏదో రకంగా బాధ పెట్టాలి. దేవుణ్ణి నమ్మారే కానీ అవిశ్వాసం, దేవుణ్ణి నమ్మారే కానీ ఎక్కడో లోపం, దేవుణ్ణి నమ్మారే కానీ అవినీతి కారణంతో ఈయన ఈయన లోపం మేము చూడాలి ఈరోజు, ఈయన ఏదో ఒక మాట అనిపించాలని చెప్పి ఎక్కడో ఒక స్త్రీ వ్యభిచారం చేసి దొరికిపోతే ఈ శాస్త్రులకి ఎంత సంబరమైపోయిందో. దేవుడు ఆ స్త్రీని ప్రేమిస్తున్నాడు అనే సంగతి శాస్త్రికి పరిసయ్యులకి తెలియలేదు. దేవుడు ఆమె జీవితంలో వెలుగునివ్వబోతూ ఉన్నాడు అని శాస్త్రికి పరిచర్లకి తెలియలేదు. ఏమనుకుంటున్నారు? ధర్మశాస్త్ర ప్రకారము ఏం చేయాలి మరి? ఏ ఏం తెచ్చి కొట్టాలి? ఈ శాస్త్రుల పని, ఈ పరిచయుల పని ఏంటి పని? కొట్టే పని, తిట్టే పని, అవమానపరిచే పని. ఎవరు? సాక్షాత్తు దేవుడితో సహా అవమానపరిచే పని వీళ్ళ పని, ఆ స్త్రీ పని కాదు. తెలియక ఆమె అట్లా చేసింది. తీసుకొచ్చి ఈమె విషయంలో నీ తీర్పేంటో చెప్పు. మోషే రాశాడుగా ధర్మశాస్త్రం. మోషేతో దేవుడు నేరుగా మాట్లాడేవాడు. మోషేతో దేవుడు సినాయి పర్వతం మీదకి రా మోసే. ఏంటి ఆ రోజుల్లో దేవుడికి వాళ్ళకి మధ్య సంబంధం అంత ఉంది. ఈ రోజుల్లో నీకు ఎందుకు లేదు దేవుడి మీద విశ్వాసము? మోసే దేవుడు నీకు దేవుడు కాదా? ఈ అబ్రహాము దేవుడు నీకు దేవుడు కాదా? ఇస్సాకు దేవుడు నీకు దేవుడు కాదా? యాకోబు దేవుడు నీకు దేవుడు కాదా? ఈ అమ్మాజీ దేవుడు నీకు దేవుడు కాదా? మరి నీ దేవుడు ఇంకెప్పుడు అవుతాడు? నీకు దేవుడు ఎప్పుడు అవుతాడు? ధర ఈ శాస్త్రులు పరిచర్యలు యేసయ్య దగ్గరికి ఆమెను తీసుకుని వస్తే తీసుకుని వచ్చి శోధించేస్తున్నారు. ఏం చేయమంటావో చెప్పు, ఎట్లా దొరికింది మాకు ఈమె, ఏం చేయాలో చెప్పు, రాళ్ళతో కొట్టేయమంటావా? ఏంటి రాళ్ళతో కొట్టి చంపేయమంటావా అని ఆయనకి విసుగు పుట్టిస్తుంటే, ఆయనకి బాధ పుట్టిస్తుంటే యేసయ్య కింద రాయడం ప్రారంభించాడు. ఓ శాస్త్రి, ఆ శాస్త్రి చూశాడు అలా, అమ్మో శాస్త్రి గారి పేరు కనబడుతుంది అక్కడ. ఓ పరిచయుడా, వాడు చూశాడు అలా, అమ్మో నా పేరు కనబడుతుంది, అందుకని రాయి వాడి మీద ఆమె మీద వేసుకుని కాబట్టి నీ మీద పడుతుంది ఇప్పుడు రాళ్ళు. నేను ఏసయ్య ఎదుటికొస్తే ఎవరి మీద పడతాయి? ఆడు కొట్టు, ఈయన్ని కొట్టు, ఆడిని కొట్టడు నిన్ను కొడతాడు.
ఎవరిని కొడతాడు? పట్టుకొని తీసుకొచ్చేసి చంపాలని, రాళ్ళు రువ్వాలని ఎంతో దేవుణ్ణి శోధిస్తే, యేసుక్రీస్తు వారిని ప్రభుని శోధిస్తే ఆయన ఎట్లా చూసి వాళ్ళు ఇసిపించే కొలది చూస్తే వంగిని రాయడం మొదలు పెడితే ఎవడు రాయట్టుకొచ్చాడు ఆడి పేరు, అప్పుడు ఆడి పేరు కనబడ్డ కనపడడం, ఇంకొకడు రాయైతే ఆడి పేరు కనబడ్డం. ఈ మొక్కర్తెము నిలబడిపోయింది. అమ్మా అమ్మా అనే పేరుకి శాస్త్రి పనికి రాలేకపోయాడు, అమ్మా అనే పేరుకి పరిచర్యుడు పనికి రాలేకపోయాడు. మరి ఎవరిని యేసయ్యమ్మ అంటున్నాడు? యేసు నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు. స్తోత్రం. యేసు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. స్తోత్రం. యేసయ్య నిన్ను ఎంత దర్శిస్తున్నాడో ఒకసారి నువ్వు అర్థం చేసుకో. యేసు నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. సంగమా, అనేకులు నిన్ను అపహాస్యం చేస్తున్నారా? అనేకులు నిన్ను నిందిస్తున్నారా? అనేకులు నిన్ను దూషిస్తూ ఉన్నారా? అనేకులు నువ్వు దేవుణ్ణి నమ్మి ఇట్లా ఉన్నావేంటి గాయపరుస్తూ ఉన్నారా? దేవుడు చూస్తున్నాడు. అప్పుడు దేవుడు కానీ నిన్ను చూశాడా? నిన్ను కూడా అమ్మా వాళ్ళు నిన్నేం చేయలా? ఏం చేయలయ్యా, అయితే నేను ఏమీ చేయను. దేవుడు ఎవరితో మాట్లాడాడు? ఈ స్త్రీతో మాట్లాడా? పరిచర్యలతోనూ శాస్త్రులతోనూ మాట్లాడా? ఎవడైతే తీసుకొచ్చాడో వాళ్ళతో మాట్లాడాడు. నా దేవుడు మాట్లాడే దేవుడు. స్తోత్రం. అయితే నేను కూడా నిన్ను ఏమి చేయను కానీ ఇక మీదట ఇక ఎన్నడెన్నడు, స్తోత్రం, ఇక ఎన్నటికీ పని చేయొద్దు నువ్వు, నేను కూడా నిన్నేమీ చేయను అనుకుంటే ఆమె దారి ఆమె వెళ్ళిపోయింది. ఈ స్త్రీని తీసుకురావడం ద్వారా దేవుడు ఎవరి లోపం చూపించాడు? ఈ మాట చూడండి, ఎనిమిది అధ్యాయము ముగిస్తాను నేను. ఎనిమిది పది.
అమ్మా, వారు ఎక్కడున్నారు?
అమ్మా వారు ఎక్కడున్నారు?
ఎవరును నీకు శిక్ష విధింపలేదా
ఎవరు వాళ్ళు? తీసుకొచ్చిన వాళ్ళు. ఎవరు వాళ్ళు? మోసేను, మోసే ధర్మశాస్త్రాన్ని తప్పు పట్టినోళ్ళు. ఇంకెవరు వీళ్ళు? ఏసైను తప్పు పట్టిన వాళ్ళు. ఇంకెవరు వీళ్ళు? ఏసైను అపహాసం చేద్దామని, ఏసైను దూషిందామని వచ్చిన వాళ్ళు. అమ్మా వాళ్ళు ఎక్కడున్నారు అంటే ఎవరు వాళ్ళు? మోసే పడి ఏడ్చేటోళ్ళు, ధర్మశాస్త్రం పడి ఏడ్చేటోళ్ళు, యేసుక్రీస్తు ప్రభు పడి ఏడ్చేటోళ్ళు ఎక్కడున్నారమ్మా వీళ్ళందరూ అని అడిగాడు. ఏమంటున్నాడు అప్పుడు? ఏమంటుందామా?
ఎవరును నీకు శిక్ష విధింపలేదా
ఆయన అడుగుతున్నాడు, అమ్మా వారు ఎక్కడున్నారు, ఎవరు నిన్ను శిక్షించలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా.
అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అనెను.
స్తోత్రం. ఏమంటుంది? నో ప్రభువా, స్తోత్రం, ఎవరూ శిక్షించలేదయ్యా, నువ్వు నా పక్షంగా ఉండగా నాకు విరోధి ఎవడు ప్రభువా? నన్ను తీసుకురాగా తీసుకురాగా ఎక్కడికి తీసుకొచ్చాడు ప్రభువా? నీ దగ్గరికే కదా ప్రభువా. వేరే చోటకు తీసుకెళ్ళుంటే నిజంగా చచ్చి ఉండేదాన్ని ప్రభువా. వేరే ప్లేస్కి కానీ వెళ్ళుండాను, ఆ రోజే నాకు లాస్ట్ డే అయిపోను ప్రభువా. నేను నీ దగ్గరికి వచ్చానుగా ప్రభువా. జాలి లేని పరిచయుడు, జాలి లేని సుంకరి, జాలి లేని శాస్త్రులు, ఆ జా వారిలో జాలి లేకపోయినా నీ హృదయం అంతా జాలితో నిండింది కదా ప్రభువా.
నేను నీ దగ్గరికి వస్తే వాళ్ళు నన్ను ఏం చేస్తారు ప్రభా, టచ్ కూడా చేయలేదు ప్రభువా, ఎక్కడ రాయి ఎక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయారు ప్రభువా అని అంటుంది.
అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను,
అందుకు యేసు, అయితే నేను కూడా నీకు శిక్ష విధించను, నీవు వెళ్ళి పాపము చేయకుమని ఆమెతో చెప్పాను.
నీవు వెళ్ళి ఇక పాపం చేయకుమని ఆమెతో చెప్పెను.
దేవుడు ఏమంటున్నాడు? ఆమెకు ఒక అవకాశం ఇచ్చాడు. ఆ యొక్క పట్టబడినటువంటి వ్యభిచార స్త్రీని తీసుకొస్తే దేవుడు సుంకరుల యొక్క లోపము చూపించాడు. లోపము చూపించగానే విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఏమి విడిచిపెట్టి వెళ్ళారు? నిందలు విడిచిపెట్టి వెళ్ళారు. ఏమి విడిచిపెట్టి వెళ్ళారు? రాళ్ళు విడిచిపెట్టి వెళ్ళారు. ఇంకా ఏమి విడిచిపెట్టి వెళ్ళారు? ఈ వ్యభిచారం ద్వారా పట్టబడిన స్త్రీని విడిచిపెట్టి వెళ్ళారు. స్తోత్రం. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడా? దేవుడు నీతో మాట్లాడినప్పుడు నువ్వు అబ్రహాంలా ఉండాలి. అబ్రహాం అంత విధేయత నీకు అవసరము. దేవుడు నీతో మాట్లాడినప్పుడు అభిమేలేకులా నువ్వు ఉండాలి, అభిమేలేకులా నువ్వు లోబడాలి. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఏ కోణంలో నీతో మాట్లాడుతున్నాడో ఆ కోణంలోనే నువ్వు ప్రభువుని విడిచిపెట్టాలి. అబ్రహాంతో వే అబ్రహాంతో ఒకలా మాట్లాడాడు, అభిమేలేకుతో దేవుడు మరోలా మాట్లాడాడు. ఏమండి, సమరయ స్త్రీతో మా దేవుడు వేరేలా మాట్లాడాడు. శాస్త్రులతోనూ పరిచర్యలతోనూ ఇంకొకలా మాట్లాడాడు. ఈ నలుగురితోనూ నాలుగు కోణాలుగా మాట్లాడాడు దేవుడు. ఈరోజు దేవుడు ఎట్లా నీతో మాట్లాడాడు? ఏ కోణంలో నీతో మాట్లాడాడు? దేవుడు నీతో మాట్లాడితే ఆలస్యం చేయక వెంబడించు. నీ ద్వారా అనేకులకు వెలుగు రావాలి, నా ద్వారా అనేకులు మారాలి. నీవు ఒక వంతు పని చేయాలి, నేను ఒక వంతు పని చేయాలి. ఎక్కడెక్కడ ఉన్న వారిలో వాక్యము ఫలిస్తుంది కానీ నీలో వాక్యం ఇంకనూ ఫలించట్లేదా? ఎక్కడెక్కడ ఉన్న వారిలోకి భారము వస్తుంది, విన్న వాక్యాన్ని జ్ఞాపకం ఉంచుకుంటున్నారు. ఇట్లా జరగడానికి కారణం మీరే అంటున్నారు. నీకు ఇంకా వాక్యము అర్థం కావట్లేదా బిడ్డలారా? నీకు ఇంకా వాక్యము అర్థం కావట్లేదా సంగమా? ఇప్పుడైనా నువ్వు మేల్కొని నీ సోమర్తనం విడిచిపెట్టి, నీ బద్ధకాన్ని విడిచిపెట్టి, నీ లోపాలు విడిచిపెట్టి, నీ అక్రమాన్ని విడిచిపెట్టి ప్రభు తట్టు నువ్వు తిరగాలని ప్రేమతో మనసారా కోరుకుంటూ ఈ విన్న వాక్యాలు మీ అందరి హృదయాల్లో నూరంతలుగా ఫలించాలని మిమ్మల్ని దీవిస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.